బుల్లితెర నటి Sameera shariffని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆడపిల్ల అనే సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమై ఆ తర్వాత ముద్దు బిడ్డ, అన్నా చెల్లెళ్ళు, భార్యామణి, డాక్టర్ చక్రవర్తి వంటి వంటి సీరియల్స్లో నటించింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ తెలుగు సీరియల్స్కి దూరమైంది. తర్వాత తమిళ సీరియల్స్లో నటించడం మొదలుపెట్టారు. అక్కడే మన తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన సనా గారి కొడుకైన అన్వర్తో ప్రేమలో పడి ఇద్దరు పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే పెళ్లి తర్వాత టెలివిజన్కి పూర్తిగా దూరమై సొంత యూట్యూబ్ ఛానల్తో మనల్ని పలకరిస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా సమీరా గారు తన జీవితంలోని ఒక విషాద గాథ గురించి తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆమె బాధ విన్న ప్రతి ఒక్కరూ కన్నీరు పెడుతున్నారనే చెప్పాలి. సమీరా గారికి ఒక బాబు తర్వాత రీసెంట్గానే సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చిందట. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయి ఎనిమిది ఎనిమిది వారాల తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళగా పొట్టలో ఉన్న బేబీకి హార్ట్ బీట్ లేదని, అలాగే ఎదుగుదల కూడా లేదని తీసేయాలని చెప్పడంతో డాక్టర్ గారు సమీరా గారికి అబార్షన్ టాబ్లెట్స్ రికమెండ్ చేశారట. ఈ న్యూస్తో అప్పటి వరకు బుల్లి బుల్లి అడుగులతో బేబీ వస్తుందని ఆశపడిన కుటుంబ సభ్యులకు నిరాశ మిగిలింది. అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారట. ఇక్కడ సమీరా గారు డిసెంబర్ ముప్పై ఒకటిన పుట్టకుండానే తన బేబీకి గుడ్ బై చెప్పినట్టుగా చాలా ఎమోషనల్ అవుతూ తన ఫ్యాన్స్కి తెలియజేశారు. ఆమె బాధను అర్థం చేసుకున్న ఫ్యాన్స్ అంతా ఆమెకు స్ట్రాంగ్గా ఉండమని కామెంట్స్ చేస్తున్నారు.